హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Venugopal Reddy from Josh Innovations Private Limited, Josh Institute of Foreign Languages, Edu9 Career Guidance సంయుక్తంగా విద్యార్థులకి తల్లిదండ్రులకు అవసరమైనటువంటి అనేక వీడియోస్ రూపొందిస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈరోజు కొంచెం డైవర్సిఫై అయ్యి ఇతర దేశాల్లో జరిగినటువంటి ఒక పరిణామం గురించి నేను ఈరోజు మీతో షేర్ చేసుకోదలుచుకున్నాను అనమాట. ఇది మన దివాళీ గిఫ్ట్గా సౌదీ అరేబియా గవర్నమెంట్ ఏదైతే అనౌన్స్ చేసిందో kafala system అని ఒకటి ఉండేదండి. ఈ kafala system గురించి మన విద్యార్థులు తల్లిదండ్రులు కూడా కొంత అవగాహన ఉండటం మంచిదన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. యాక్చువల్గా ఇది కరెంట్ అఫైర్స్లో కూడా ఉంటుంది, ప్లస్ జనరల్గా కూడా ఈ సబ్జెక్ట్ అనేది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒకసారి వీడియో మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ kafala system అంటే ఏంటంటే, కఫాలా అంటే స్పాన్సర్షిప్ అనమాట. 1950sలో మనకి ఈ గల్ఫ్ ఆ ప్రాంతంలో అంతా కూడా చాలా ఆయిల్ రిజర్వ్స్ బయటపడ్డాయి. అందువల్ల వీళ్ళకి చాలామంది లేబర్ అవసరం అయ్యారనమాట. ఈ లేబర్ కోసము ఏషియన్ కంట్రీస్ ఏదైతే మనకి సరౌండింగ్స్ ఇండియా, బంగ్లాదేశ్ ఇటువంటి ప్రాంతాల నుంచి అంతా కూడా వీళ్ళు లేబర్ని అక్కడికి తీసుకెళ్లేవాళ్ళు. ఈ తీసుకెళ్లేటప్పుడు గవర్నమెంట్ ఇంత పెద్ద లేబర్ సిస్టమ్ని ఆర్గనైజ్ చేసుకోవడం కష్టంగా ఉంటుందని చెప్పేసి ఎవరికైతే ఎంప్లాయీ లేకపోతే వర్కర్ అవసరం ఉంటుందో వాళ్ళే వర్కర్ని తెచ్చేసుకోవచ్చు అన్నట్టు. వాళ్ళు ఇచ్చేటువంటి లెటర్నే స్పాన్సర్షిప్ లెటర్ అంటారు. వాళ్ళు ఇచ్చేటువంటి ఆ ఓనర్కి ఈ కఫాలా ఎవరైతే స్పాన్సర్షిప్ చేస్తారో అన్ని అధికారాలు ఈ వెళ్ళినటువంటి వ్యక్తి మీద ఉంటాయన్నమాట. వెళ్ళిన వ్యక్తి మీద సర్వాధికారాలు. అతను ఊరికి రావాలన్నా వెళ్ళాలన్నా, అతనికి ఎంత శాలరీ ఇవ్వాలన్నా, అతను ఏదైనా వేరే దగ్గరికి పోయి ఎంప్లాయ్మెంట్ చూసుకోవాలన్నా ఈ స్పాన్సర్ చేసినటువంటి వ్యక్తి పర్మిషన్ లేకుండా వెళ్ళలేడు. దీన్ని ఒక రకంగా చెప్పాలంటే మోడర్న్ డే స్లేవరీ అని కూడా చెప్పొచ్చు. మోడర్న్ డేస్లో ఇది స్లేవరీ లాంటిది. ఎందుకంటే వాడు తిట్టినా కొట్టినా 12 గంటలు పని చేయించినా 20 గంటలు పని చేయించినా అక్కడి నుంచి వెళ్ళడానికి లేదు. సో గల్ఫ్ అంతా కూడా ఈ kafala system అనేది ఉండింది.